యావే నామ స్తుతి, మహిమ నామ ప్రస్తుతి, గాన ప్రతి గానముల సంస్తుతి, దేదీప్యమానము దైవ సన్నిధి. జీవము నిచ్చే యావే నామము స్తుతింతుము హృదయంతరంగముతో.
ప్రభుత్వ హాస్పిటల్లో చేర్చారు. డాక్టర్ గణేష్ ఐసీయూలో ఉన్న రోగిని పరీక్షించి అతనికి పక్షవాతం వచ్చిందని నిర్ధారించారు. స్కానింగ్ రిపోర్ట్స్లో కూడా రోగి మెదడులో రక్తం గడ్డ కట్టినట్లు కనిపించింది. దీంతో వెంటనే అస్సలు ఆలస్యం చేయకుండా ఆల్టిప్లస్ ఇంజెక్షన్ని రోగికి ఇచ్చారు. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన 30 నిమిషాల్లోనే రోగి కోలుకున్నాడు. ఎవరికైనా పక్షవాతం లక్షణాలు కనిపించినా లేదా పక్షవాతానికి గురైనా ఆలస్యం చేయకుండా వెంటనే జిల్లా కేంద్రంలోని జిల్లా హాస్పిటల్స్కి తరలించాలని డాక్టర్స్ చెప్పారు. ఈ ఆల్టిప్లస్ ఇంజెక్షన్ విలువ దాదాపు 43,500 వరకు ఉండొచ్చు. ఇది మన జిల్లా హాస్పిటల్స్లో ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. సో వీలైనంత వరకు ఈ మెసేజ్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మేబీ దీనివల్ల ఎవరికో ఒకరికి ఉపయోగం ఉండొచ్చు.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. శ్రేష్టమైన సమయంలో పరిశుద్ధమైన వాక్యాన్ని మనం విందాము. తండ్రి యొక్క మాటలు ఈరోజు ఈ పవిత్రమైన గ్రంథం తెలియపరిచే మాటలు మనం జాగ్రత్తగా విన్నట్లయితే, భక్తుడైన దావీదు రాస్తూ కీర్తనల గ్రంథం 136 అధ్యాయం 4వ వచనంలో ఈ రీతిగా రాయబడింది. చదువుదాం ఒకసారి.
ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయగలవాడు.
ఆయన ఒక్కడే మహాకార్యములు చేయగలవాడు. కనుక సృష్టికర్త ఈ భూమి మీద ఎవరు కూడా కొద్దిసేపు ఉండి కొద్దిసేపు మాయమైపోతూ ఉంటారు. నేను చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, ఓ నేను ఇది అయితే చెప్తా ఉంటాను. కానీ ఆయన ఒక్కడే మహాకార్యములు చేయగలిగినట్టు వాడు, ఒక ఆశ్చర్యకరమైన కార్యాలు చేయగలిగినటువంటి వాడు సృష్టికర్త అయిన తండ్రి మాత్రమే చేయగలుగుతాడని బైబిల్ గ్రంథం తెలియపరుస్తాం. మీకా గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనంలో ఈ రీతిగా రాయబడింది.
నేను జనులకు అద్భుతములను కనపరుచును.
నేను జనులకు అద్భుతములు కనపరిచెదను.
కనపరుతును.
హల్లెలూయా. నిజంగా మహాకార్యములు చేయగలిగినటువంటి వాడు, అద్భుతములు చేయగలిగినటువంటి వాడు ఆయన మాత్రమే తన ప్రజలకు, తన భక్తులకు చేయగలుగుతానని ఈ మాట తండ్రి యొక్క బైబిల్లో ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. మరో ఒక వాక్యం నిర్గమకాండం 3వ అధ్యాయం 20వ వచనంలో ఈ వాగ్దానాన్ని మనం చదువుదాం.
నేను నా చేయి చాపి ఐగుప్తు మధ్యన నేను చేయదలచిన నా అద్భుతములు అన్నిటినీ
నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యలో నేను చేయదలిచిన నా అద్భుతములన్నింటినీ
చూపితిని.
చూపితిని, గొప్ప కార్యాలు అద్భుతాలు చేశాను ఐగుప్తులో. ఏ మోషే, ఏంటయ్యా నీ చేతిలో ఏముంది? నా చేతిలో ఏం లేదు, కర్రే ఉంది కదా. ఆ కర్రతో నేను గొప్ప కార్యాలు చేస్తానన్నాడు. ఎండిపోయిన కట్టెతో సముద్రాన్ని పాయలు చేశాడు. అలాగనే ఆయన చేతిలో ఉన్న కర్రతో పామును చేశాడు, మళ్ళా కర్రను చేశాడు. ఐగుప్తు ప్రజలు తెలుసుకున్నట్లుగా వారి ముందు ఒక గొప్ప కార్యాన్ని, ఒక ఆశ్చర్యకార్యాన్ని చేశానని ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. 107వ అధ్యాయం 24వ వచనం మరొక వాక్యం ఈ రీతిగా రాయబడింది. కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు.
యావే తండ్రి కార్యములను సముద్రములో
యావే తన సృష్టికర్త కార్యములను, మహాకార్యములను సముద్రములో ఆయన చేయి అద్భుతములు చూసి సముద్రాన్ని పాయలు చేసి ఏకరాశిగా ఉందట, ఏకరాశిగా నిలిచిపోయినట.
సముద్రంలో ఆయన చేయు అద్భుతములను చూసిరి.
ఇజ్రాయేలు ప్రజలందరూ ముందుకు వెళ్ళారు. వెనక శత్రు సైన్యం, సీను అరణ్యం. ఈరోజు ప్రజలు ఎలా వచ్చారంటే కర్ర చూపించడంలోని మోషే గారు పాయలై పొంగులోని ఒక సముద్రం, నడి సముద్రం గుంట వెళ్ళినట్లుగా లేఖనాల్లో రాయబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 23వ వాక్యంలో మరొక మాట రాయబడింది.
నీకు ఖ్యాతి కలుగునట్లును నీ జనులను బట్టి భీకరమైన మహత్కార్యములను
నీకు ఖ్యాతి కలిగినట్లుగా నీ జనులను బట్టి భీకరమైన మహా గొప్ప కార్యములు నేను చేయనట్లుగా సృష్టికర్త యావే నీ ముందు, కళ్ళ ముందు, నీ ప్రజల ముందు నీ చేస్తానని ఈ వాగ్దానం తెలియపరుస్తాం.
చేయనట్లు యావే తండ్రి అయిన నీవు చేసితివి.
చివరి మాటలు మనం తెలుసుకుందాం. నిర్గమకాండం 34 అధ్యాయం 10వ వచనంలో ఒక మంచి మాట ఉంది, దాన్ని కూడా మనం చదువుదాం.
భూమి మీద ఎక్కడైనాను ఏ జనమునైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను.
భూమి మీద ఎక్కడైనాను ఏ జనములైనను చేయబడని ఒక అద్భుత కార్యములు నీ ప్రజల యందు, నీ ప్రజల ముందు, నీ గృహంలో, నీ మధ్య నేను చేస్తున్నాను. యెహోషువ గారితో కూడా అంటారు కదా, అయ్యా రేపు మీ మధ్య ఒక అద్భుతం కార్యం చేస్తాను, ఒక మహాకార్యం చేస్తానని నీ ప్రజలందరూ పరిశుద్ధపరచుకోమని చెప్పాడు. ఈరోజు మనం కూడా తండ్రి యొక్క సన్నిధిలో మనం పరిశుద్ధపరచుకున్నప్పుడు, మనమందరం కూడా తండ్రి యొక్క మాటలు విన్నప్పుడు, ఆయన కట్టడలను ఆజ్ఞలను పాటించినప్పుడు మన మధ్యలో ఒక గొప్ప కార్యం చేయడానికి ఆయన ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రజలందరూ కూడా ఆయన మన మధ్యలో చేయడానికి దిగి వచ్చాడు. కాబట్టి నువ్వు ఆయనకు అవకాశం ఇస్తావా? ఆయనతో నువ్వు ఏకీభించి ఏకబద్ధమై కలిసి జీవించాలనుకుంటారా? అయితే ఈరోజు మీ కొరకు ఆయన గొప్ప కార్యాలు దాచిపెట్టుండు. ఆయన మహాకార్యాలు, గొప్ప మేలు కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి అట్టి కృపా ధన్యత మీ అందరినీ యావే తండ్రి దీవించును గాక. ఈ వాగ్దానాలను వింటున్న మీకు శుభం కలుగును గాక. తండ్రి నీకు వందనాలు. ఈ కార్యక్రమాన్ని ఎందరైతే ఈ సమయం వీక్షించారో వారిని, వారి పిల్లల్ని, వారి కుటుంబాలను, వారి గృహాల్లో ఒక గొప్ప కార్యాలు చేయండి అయ్యా. మనుషులు చేయలేని కార్యాలు మీరు చేయగలరని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అస్వస్థతో బాధపడుతున్న కుటుంబాలు, కష్టాలు ఉన్న బిడ్డలను విడిపించి దీవించమని, కార్యక్రమాన్ని ప్రతిరోజు మానకుండా చూస్తున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి కృపతో నింపుతారని మా కొరకు త్వరలో రానయ్యున్న నజరేయుడగు యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి.
మీ అందరికీ నా హృదయపూర్వక షలోమ్ అండి. ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని, ఈ వాగ్దానాలు చూసిన మిమ్మల్ని మీరు ఆశీర్వదించునుగాక. తండ్రి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్ అండి.
Shalom, shalom.